భాద్రపద మాసములో శుక్లపక్షంలో తదియ రోజున ఆచరించేటువంటి ముఖ్యమైనటువంటి వ్రతము ఈ తదియ నోము. దీనిని హరితాళికా గౌరీ వ్రతము అని పిలుస్తుంటారు. ఈ యొక్క తదియ నోము స్త్రీలకు చాలా పవిత్రమైనటువంటి వ్రతం. ముఖ్యంగా శివపార్వతుల యొక్క అనుగ్రహం కోసం, కుటుంబ శ్రేయస్సు కోసం, సకల సంపదలు కూడా కలగడం కోసం, సకల సౌభాగ్యాలు పొందడం కోసం స్త్రీలు ఈ తదియ నోమును ఆచరిస్తూ ఉంటారు. మరి ఈ యొక్క వ్రతం చేయడం వలన స్త్రీలకు సకల సౌభాగ్యాలు, సకల సంపదలు కూడా కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క హరితాళికా గౌరీ వ్రతం అనగా తదియ నోము మరి ఏ విధంగా ఆచరించాలి, మరి మంగళవారం రోజున ఏ సమయంలో ఈ వ్రతాన్ని ఆచరిస్తే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే, వచ్చేటువంటి ఆగస్టు 26వ తేదీ మంగళవారం రోజున ఉదయం 9:41 నుంచి మొదలుకొని 12:30 లోపు, అనగా హస్తా నక్షత్రం తదియతో కూడి ఉన్నటువంటి శుభముహూర్తాన ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉండాలి. అనగా ఉదయం 9:41 నుంచి మొదలుకొని 12:30 లోపు ఈ వ్రతాన్ని పూర్తి చేస్తే మరి ఆ యొక్క వ్రత ఫలితం కూడా లభిస్తూ ఉంటుంది. శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతూ ఉంటుంది. మరి ఈ వ్రతంలో ముఖ్యంగా 16 ఉత్తరేణి ఆకులు, 16 వరుసల దారానికి ముడివేసి, 16 ముళ్ళు వేసి, 16 ఉత్తరేణి ఆకులను 16 పోగులు గల దారమును తీసుకొని 16 ముళ్ళు వేసి మరి ఆ యొక్క తోరణానికి భక్తి శ్రద్ధల చేత పూజించి 16 కుడుములను కూడా ఆ గౌరీదేవికి నైవేద్యంగా సమర్పించి మరి నియమనిష్టల చేత భక్తి శ్రద్ధల చేత ఆ తోరణాన్ని స్త్రీలు కుడి చేతికి ఆ తోరణాన్ని ధరించినట్లయితే సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. అందువల్ల మరి ఈ యొక్క తోరణము చాలా విశేషమైనటువంటిది.
16 కుడుములను ఇందులో ముఖ్యంగా గౌరీదేవిని పూజిస్తూ ఉండాలి. ఈ యొక్క హరితాళికా గౌరీ వ్రతం అనేటువంటి తదియ నోములో గౌరీదేవిని పూజించి గౌరీదేవికి కూడా 16 ముడులు వేసినటువంటి ఆ యొక్క ఉత్తరేణి ఆకులు కట్టినటువంటి ఆ తోరణాన్ని అమ్మవారికి సమర్పించాలి. అదేవిధంగా గౌరీదేవికి కుడుములను సమర్పించి పూజించాలి. అదేవిధంగా తాను కూడా ఎవరైతే స్త్రీలు వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారో వారు కూడా ఈ 16 ఉత్తరేణి ఆకులు ముడివేసినటువంటి ఆ యొక్క తోరణాన్ని ధరించి ఆ యొక్క 16 కుడుములను ముత్తైదులకు వాయనంగా ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. మరి ఇంతటి విశేషమైనటువంటి మరి వ్రతాన్ని ఆచరించడం వలన స్త్రీలకు సకల సౌభాగ్యాలు కలుగుతూ ఉంటాయి, సకల సంపదలు కూడా చేకూరుతూ ఉంటాయి. మరి ఇంతటి హరితాళిక గౌరీ వ్రతాన్ని మరి స్త్రీలందరూ కూడా మరి ఆచరించవచ్చు. ముఖ్యంగా మంగళవారం అనేటువంటి నియమ నిబంధన ఏమీ లేదు. కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీలు, అదేవిధంగా ఎప్పుడు యథావిధిగా చేసుకున్నటువంటి ముత్తైదువులందరూ కూడా ఈ వ్రతాన్ని మరి ఎలాంటి సంకోచం లేకుండా మరి ఆచరించవచ్చు. అదేవిధంగా కన్యలు కూడా, అనగా పెళ్లి కానటువంటి కన్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే మంచి భర్త కూడా లభిస్తూ ఉంటాడు. మరి ముఖ్యంగా మంగళవారము మంగళ గౌరీదేవికి చాలా విశిష్టమైనటువంటి రోజుగా మనం పేర్కొంటుంటాం. కనుక అలాంటి మంగళవారం రోజున మంగళ గౌరీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు కనుక మరి ఈ మంగళవారం రోజున వచ్చినటువంటి ఈ యొక్క హరితాళిక గౌరీ వ్రతాన్ని తదియ నోమును కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు, ముత్తైదువలు, కన్యలు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆ యొక్క గౌరీదేవి యొక్క అనుగ్రహానికి, శివపార్వతుల యొక్క అనుగ్రహానికి పాత్రులై మరి తరించవలసిందిగా కోరుకుంటూ మరి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుతూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.